ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే దసరా సెలవులను అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఈసారి దసరా సెలవుల్లో మరికొన్ని కీలక మార్పులు అయితే చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రత్యేకంగా ప్రధాన డిమాండ్లు అయితే వినిపిస్తున్నాయి, దసరా సెలవుల్ని మరికొంత పెంచాలి అని చెప్పేసి. సో దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలు కూడా దసరా సెలవులను ఇప్పటికే అనౌన్స్ చేయడం జరిగింది. అంటే విద్యా సంవత్సరం స్టార్ట్ అయినప్పుడే అకాడమిక్ క్యాలెండర్లో అయితే కనుక ఈ సంవత్సరం సెలవులు ఉంటాయని అకాడమిక్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారు. దాని ప్రకారంగా సెలవులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ పరిస్థితిని బట్టి ఆ ఫెస్టివల్స్ దగ్గరికి వచ్చినప్పుడు, పండుగల దగ్గరికి వచ్చినప్పుడు ఒక రోజు అటు ఇటు మార్పు చేయడం, ముందుకు వెనక్కి లేదా సెలవులు పెంచడం అయితే చేస్తూ ఉంటారు. ప్రస్తుతం తెలంగాణలో ఇప్పటికే దసరా సెలవులను అయితే ప్రకటించారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు కూడా, సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు తెలంగాణలో అయితే కనుక దసరా సెలవులను ప్రకటించడం జరిగింది. అయితే ఏపీలో మాత్రం ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా సెలవులను అయితే ప్రకటించారు. అయితే ఇప్పుడు ఏపీలో కొత్త డిమాండ్ అయితే వినిపిస్తుంది. ఆ పండుగ ముందుగానే ప్రారంభమవుతుంది. అంటే ఈ నెల ఇరవై రెండు నుంచే పండుగ దసరా పండుగ ప్రారంభం కాబోతుంది. కాబట్టి ఈ నెల ఇరవై నాలుగు నుంచి సెలవులు ఇవ్వడం కంటే కాస్త ముందుగా సెలవులు ఇవ్వాలని చెప్పేసి ఈ మేరకు ఎమ్మెల్సీ గోపిమూర్తి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. దీనికి సంబంధించి చూసినట్లయితే కనుక తెలంగాణలో ఇచ్చినట్టుగానే ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ నెల ఇరవై ఒకటి నుంచే సెలవులు అయితే కనుక ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ కుదరకపోయినట్లయితే కనుక ఇరవై ఒకటి కానీ ఇరవై రెండు నుంచి అయినా కూడా కనీసం సెలవులు అయితే ఇవ్వాలని చెప్పేసి వారు అడుగుతున్నారు. దీనిపై మరి ప్రభుత్వం అయితే కనుక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఒకవేళ ఇరవై నాలుగో తారీఖు నుంచి అక్టోబర్ రెండు వరకు చూస్తే తొమ్మిది రోజుల పాటు దసరా సెలవులు రానున్నాయి. అలా కాకుండా వారు ఇప్పుడు అడుగుతున్నట్టుగా చూసి అక్టోబర్ సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ రెండు వరకు ఇచ్చినట్లయితే కనుక మొత్తం పన్నెండు రోజులు ఆంధ్రప్రదేశ్లో సెలవులు వచ్చే అవకాశం ఉంది. దసరా సెలవులు పన్నెండు రోజులు వచ్చే అవకాశం ఉంది. ఇక అలాగే కాలేజీలకు చూసినట్లయితే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి అక్టోబర్ ఐదు వరకు కూడా సెలవులు ప్రకటించారు. ఇక వీరు వినిపిస్తున్న ప్రధాన డిమాండ్పై, ఈ సెలవులు పెంచాలనే డిమాండ్పై మరో పది రోజుల సమయం ఉంది కాబట్టి ఏపీ ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకొని ప్రకటించాల్సి ఉంది. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది.